గుర్తుపెట్టుకోండి. మరొక కీలకమైనటువంటి అంశము ISSAR 2023, ISSAR 2023 Indian space situational assessment report అంటారు దీన్ని. Indian space situational assessment report. ఇది ప్రతి సంవత్సరం కూడా భారత అంతరిక్ష పరిశోధనా సంస్థకి సంబంధించినటువంటి IS4OM అనేటువంటి సంస్థ విడుదల చేస్తుంది, దీన్ని తయారు చేస్తుంది. భారత అంతరిక్ష పరిశోధనకి సంబంధించినటువంటి IS4OM అనేటువంటి సంస్థ ఈ నివేదికని ప్రతి సంవత్సరము ప్రపంచంలో ఎన్ని ప్రయోగాలు చేయబడినవి అంతరిక్షంలోకి, అందులో భారతదేశం యొక్క స్థితి ఏమిటి, ఎన్ని రీఎంట్రీ జరిగినాయి, ఎన్ని పేలిపోయినాయి, ఎంత చెత్త ఉంది, ప్రయోగాలు ఆలస్యమైతే ఆ ప్రయోగాలు ఎందుకు ఆలస్యమయ్యాయి అనేటువంటి దాని మీద ప్రతి సంవత్సరం ఒక నివేదికని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో విడుదల చేస్తుంది. దాన్నే Indian space situational assessment report అని పిలుస్తారు. ఈ సంవత్సరము ప్రస్తుత ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ దీనిని ఏప్రిల్ 2వ తేదీన విడుదల చేశారు. కానీ ఇది మే వరకు కూడా బయట పడలేదు, బయటికి రాలేదు. ఏప్రిల్ 2న విడుదల చేశారు. భారత ప్రభుత్వ రంగ వెబ్సైట్స్లో కావచ్చు, ఇస్రో అఫీషియల్ వెబ్సైట్స్లో కాబట్టి ఇది మే నెలలో పబ్లిష్ చేయబడింది. అందుకోసమని ఈ స్పేస్ సిచ్యువేషనల్ అసెస్మెంట్ రిపోర్ట్ 2023 మనకి చాలా కీలకమైనటువంటిది. దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. IS4OM అంటే ఏమిటి అంటే, ఐ అంటే ఇస్రో, ఎస్ అంటే system, ISRO system for safe and sustainable space operations, sustainable space operations.
Operations management, M అంటే మేనేజ్మెంట్. చూడండి, ఐఎస్ అంటే ఇక్కడ మనకి ISRO, 4 4 S S S S 4 S లేదా ISRO S4 OM operations management అనే సంస్థ దీనిని ప్రతి సంవత్సరం తయారు చేసి విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ నివేదిక ప్రకారము ప్రపంచ సినారియో ఎలా ఉంది, ప్రపంచంలో అంతరిక్షము ఎలా ఉంది అనేటువంటి దాన్ని ఒక్కసారి మనం చూస్తే, స్పేస్ ఆబ్జెక్ట్స్ యొక్క అంతరిక్ష వస్తువుల యొక్క పాపులేషను కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది. అయితే 2023కి వచ్చేటప్పటికి స్పేస్ ఆబ్జెక్ట్స్ 2022తో పోల్చుకుంటే పెరిగాయి. అంటే రాకెట్ ప్రయోగాల సంఖ్య, అంతరిక్షంలోకి పంపబడిన ఉపగ్రహాల సంఖ్య 2022తో పోలిస్తే 2023 నాటికి పెరిగాయి. అయితే మొత్తంగా 2023లో మొత్తంగా 3143 అంతరిక్ష వస్తువులని స్పేస్లోకి పంపడం జరిగింది. 212 లాంచెస్ చేశారు ప్రపంచవ్యాప్తంగా. 212 ప్రయోగాల ద్వారా 3143 వస్తువులని 2023లో ప్రపంచవ్యాప్తంగా అంతరిక్షంలోకి పంపబడ్డాయి. అయితే ఇందులో భాగంగా మనం 2022లో తీసుకుంటే 2533 అంతరిక్ష వస్తువులు 179 లాంచెస్తో పంచారు. ఇది 2023. 2022లో తీసుకుంటే 179 ప్రయోగాలు చేశారు. 2533 వస్తువులని పంపించడం జరిగింది. అంటే లాంచెస్ పెరిగాయి, వస్తువుల సంఖ్య కూడా పెరగడం జరిగింది. వస్తువుల సంఖ్య కూడా పెరిగింది. అయితే there were 5 major inorbit breakup events in 2023. 2023లో 5 పెద్ద బ్రేకప్ ఈవెంట్స్ కూడా నిర్వహించబడ్డాయి. దాని వలన స్పేస్లో శిథిలాలు ఎక్కువ అవడం కూడా జరిగింది. 69 శిథిలాల పెరగడం జరిగింది. స్పేస్ డెబ్రిస్ 2023లో 69 అంతరిక్ష వ్యర్థాలు దీని కారణంగా 5 బ్రేకప్స్ వలన ఎక్స్ట్రాగా 2023లో అంతరిక్షంలో చేర్చబడ్డాయి. ఇప్పుడు 2023 సంవత్సరానికి భారతదేశం యొక్క సినారియో ఏమిటో ఒక్కసారి మనం చూసేద్దాం. Indian scenario. భారతదేశం 2023లో చివరి నాటికి, అంటే ఇస్రో తన ప్రయోగాలు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే భారత అంతరిక్ష యుగం ప్రారంభమైనప్పటి నుంచి ఇస్రో, ప్రైవేట్ ఆపరేటర్లు, విద్యా సంస్థలు, యూనివర్సిటీలు అందరూ కలిసి పంపించినటువంటి ఉపగ్రహాల సంఖ్య 127. 127 ఉపగ్రహాలని మొత్తం భారత్ 1970లో భారత అంతరిక్ష యుగం శకం ప్రారంభమైనప్పటి నుంచి 2023 వరకు 127 ఉపగ్రహాలని కలిగి ఉంది. ప్రయోగించబడినాయి డిసెంబర్ 31, 2023 నాటికి. అయితే 2023 డిసెంబర్ 23 నాటికి ప్రభుత్వము యజమానిగా ఉన్నటువంటి ఉపగ్రహాలు లో ఎర్త్ ఆర్బిట్లో, LEO అంటారు, లో ఎర్త్ ఆర్బిట్లో భారత ప్రభుత్వానికి 22 ఉపగ్రహాలు, జియో సింక్రోనస్ ఆర్బిట్లోకి భారత్కి 29 ఉపగ్రహాలు ఉన్నాయి. లో ఎర్త్ ఆర్బిట్లో 22, జియో సింక్రోనస్ ఎర్త్ ఆర్బిట్లో 29 ఉపగ్రహాలు భారత్కి ఉన్నాయి. అంటే భారత్ మొత్తంగా 51 ఉపగ్రహాలని అంతరిక్షంలో కలిగి ఉంది. అయితే వీటికి అదనంగా భారతదేశము మరికొన్ని అంశాలు కూడా యాక్టివేట్గా ఉంచింది. అవి చంద్రయాన్ 2 ఆర్బిటర్ యాక్టివేట్గా ఉంది, ఆదిత్య L1 యాక్టివేట్గా ఉంది, చంద్రయాన్ 3కి సంబంధించిన ప్రొపల్షన్ మాడ్యూల్ కూడా యాక్టివేటెడ్గా ఉంది. మొత్తము 2023లో భారతదేశము 21 రీఎంట్రీ ప్రయోగాలని కూడా నిర్వహించింది. అంటే కాల పరిమితి పూర్తయిపోయిన ఉపగ్రహాలని భూమి వాతావరణంలోకి లేదా సముద్రంలోకి కూల్చివేయడం. 2023 చివరి నాటికి మొత్తం 21 రీఎంట్రీ ఉపగ్రహాలు, అంటే అంతరిక్షంలో యుగం ప్రారంభమైన నుంచి 2023 నాటికి 21 రీఎంట్రీ మిషన్లని భారత్ తీసుకురావడం జరిగింది. అంటే 21 ఉపగ్రహాలను భూ వాతావరణంలోకి తీసుకువచ్చింది. అలాగే ఓన్లీ 2023లోకి వచ్చేటప్పటికి 8 రీ ఎంట్రీ మిషన్లని భారత్ నిర్వహించడం జరిగింది. అందులో ఇంక్లూడింగ్ మెగాట్రాపిక్స్ 1 అనే ఒక వాతావరణ ఉపగ్రహాన్ని 2023 మార్చి నెలలో రీ ఎంట్రీకి చేయడం జరిగింది. అలాగే ఏ టోటల్ ఆఫ్ మొత్తంగా 82 రాకెట్ బాడీలను 2023 వరకు కక్షలో ఉంచారు భారత్ నుండి. PSLV C3 ఎగువ దశ 2001లో ప్రమాదవశాత్తు విడిపోయి 371 శిథిలాలను ఉత్పత్తి చేసింది. ఈ శకలాలు చాలా వరకు వాతావరణంలోకి తిరిగి ప్రవేశించినప్పటికీ ఇంకా 52 PSLV C3 శిథిలాలు ఇంకా అక్కడే కక్షలో ఉండిపోయినాయి. అలాగే చెక్కు చెదరకుండా ఉన్న భారతీయ ఎగువ దశలలో 2023 చివరి వరకు 35 రాకెట్ బాడీలు భూమి యొక్క వాతావరణంలో తిరిగి ప్రవేశించే మరియు 2023లో అలాంటి రీ ఎంట్రీలు కూడా ఒక 5 జరిగాయి. మొత్తంగా 2023లో భారతదేశము 7 ప్రయోగాలని చేసింది. 2023లో భారతదేశం చేసిన, ఇస్రో చేసిన ప్రయోగాల సంఖ్య 7. 7 విజయవంతమైన ప్రయోగాలు చేపట్టింది. అందులో వాటి ద్వారా మొత్తము పంపించిన ఉపగ్రహాలు చాలా ఇంపార్టెంట్. 5 భారతీయ ఉపగ్రహాలు వాటి ద్వారా వెళ్ళడం జరిగింది. 5 భారతీయ ఉపగ్రహాలు ఉన్నాయి. 46 విదేశీ ఉపగ్రహాలు ఉన్నాయి. 46 విదేశీ ఉపగ్రహాలు, అలాగే 8 రాకెట్ బాడీలు, 8 రాకెట్ బాడీలని అక్కడ ఉంచడం జరిగింది. మొత్తంగా 2023లో మొత్తం 5 భారతీయ ఉపగ్రహాలు, 46 విదేశీ ఉపగ్రహాలు మరియు 8 రాకెట్ బాడీలు వాటిని ఉద్దేశించిన కక్షలో ఉంచబడ్డాయి భారత్కి సంబంధించినవి. అందులో మనము తీసుకుంటే భారత్ చేసిన 7 ప్రయోగాలు, ఒకటవది SSLV D2 అనేటువంటి ఒక రాకెట్ ప్రయోగం. ఇది మనకి 2023 ఫిబ్రవరి 10వ తేదీన దీన్ని లాంచ్ చేశారు. EOS-07 అనేటువంటి ఒక ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ని, అలాగే ఆజాదీశాట్ 2, అలాగే జానూస్ 1 అనే ఒక ఫారిన్ శాటిలైట్ని మోసుకెళ్ళింది. అలాగే LVM3 M3 అనేటువంటి ఒక ఉపగ్రహం కూడా వెళ్ళింది. ఇది వన్ వెబ్కు సంబంధించినటువంటిది. ఇంగ్లాండ్ దేశానికి చెందిన వన్ వెబ్ అనే సంస్థ వన్ ఎర్త్ అనే ఒక ప్రాజెక్టు కోసం ఉపగ్రహాల ఆధారిత ఇంటర్నెట్ని ప్రపంచ దేశాలకు అందించడం కోసము ఇది ప్రయత్నాలు చేస్తూ భారత్ నుంచి LVM3 M3 rocket ద్వారా ఒకేసారి 36 ఉపగ్రహాల్ని భారత్ మోసుకెళ్ళింది. 36 అన్ని ఫారిన్ శాటిలైట్సే. అలాగే మూడవది PSLV C55 అనేటువంటి ఒక రాకెట్ కూడా వెళ్ళింది. ఇది టెలియోస్ 2. ఇది పోయం 2ని PSLVలో నాలుగో దశని కూడా కక్షలో తిరిగించేలాగా, అలాగే టెలియోస్ అలాగే లూమిలైట్ 4 అనే రెండు విదేశీ ఉపగ్రహాలను తీసుకెళ్ళింది. అలాగే GSLV F14, GSLV F12, sorry GSLV F12 అనేటువంటి ఒక రాకెట్ ప్రయోగం జరిగింది. ఇది NVS-01 అనేటువంటి ఒక ఉపగ్రహాన్ని మోసుకెళ్ళింది. ఆ తర్వాత LVM3 M4 అనేటువంటి ఒక ఉపగ్రహము, ఇది చంద్రయాన్ 3ని ప్రయోగించడం జరిగింది. ఆ తర్వాత PSLV C56, ఆ తర్వాత PSLV C57 అనేటువంటి ప్రయోగాలు వెళ్ళడం జరిగింది. PSLV C56 ద్వారా మనకి 7 విదేశీ ఉపగ్రహాలు వెళ్ళాయి. PSLV C57 ద్వారా ఆదిత్య L1 అనేటువంటి ఒక ప్రయోగం జరిగింది. ఈ 7 ప్రయోగాలు 2023లో నిర్వహించడం ఒక అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అంతేకాదు, చంద్రయాన్ 3ని 4 సెకండ్ల పాటు ఆలస్యంగా నిర్వహించడం జరిగింది. 4 సెకండ్ల పాటు. ఎందుకంటే ఆ సమయంలో ఆ 4 సెకండ్లు కనుక వాయిదా వేసి ఉండకపోతే అదే మార్గంలో ప్రయాణిస్తున్న ఈ స్పేస్ డెబ్రిస్ ఢీకొట్టి మొత్తం ప్రాజెక్టే సర్వనాశనం అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని 4 సెకండ్ల పాటు వాయిదా వేయడం జరిగింది. ఇది చాలా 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 కీలకమైనటువంటి అంశం. ఓకే, 4 సెకండ్లు మాత్రమే చంద్రయాన్ 3ని వాయిదా వేశారు. దాన్నే మనం collision avoidance analysis for launch vehicles అంటారు, కోలా. దాన్ని మనం ఏమంటామంటే కోలా అంటారు, COLA, collision avoidance analysis of launch vehicle. కాబట్టి 4 సెకండ్ల పాటు దానికి వాయిదా వేయడం జరిగింది.